నాణ్యమైన విద్య విద్యగానే మారింది. ప్రాథమిక పాఠశాలలో పరిస్థితి దారుణం. నాణ్యమైనటువంటి విద్య అనేది నాణ్యమైనదే అసలు విద్యనే అందే పరిస్థితి లేదు ప్రభుత్వ పాఠశాలలో. ఎక్కడ చూసినా, ఏ ప్రభుత్వ పాఠశాలలో చూసినా మొత్తం పాఠశాల మొత్తం కూడా ఒక తరగతి గదిలో ఉండాల్సినటువంటి సంఖ్య కూడా లేదు. కనీసం నలభై యాభై మంది కూడా ఉంటే ఆ గ్రామంలో ఆ సర్కారు బడి ఉన్నట్టే. ఒకే ఒక ఉపాధ్యాయుతో నడుస్తున్నటువంటి వందలాది పాఠశాలలు ఉన్నాయి. ఎక్కడ కూడా విద్య అనేది అందడం లేదు. ప్రభుత్వాలు గత కొంతకాలంగా పట్టించుకోవడం లేదు. ప్రైవేటీకరణ పే పేరుతో జరుగుతున్నటువంటి వ్యాపారము పెద్ద వ్యాపార సంస్థలుగా మారాయి. అనేకమైనటువంటి బడా బడా సంస్థలు వ్యా వ్యాపారంగా చేస్తున్నటువంటి విద్య సామాన్యునికి అందే పరిస్థితి లేదు. విద్య కోసము అందరూ అగచాట్లు పట్టుకొని, పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వచ్చి పిల్లల్ని చదివించుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అత్యవసరం, ప్రతి ఒక్కరికి విద్య అనేది అవసరము. ముఖ్యంగా సామాన్యులకే ఎంతో అవసరము. విజ్ఞానానికి దూరమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్యులు, బడుగు బలహీన వర్గాలకు ఈ విద్య అనేది అందకుండా పోయింది. ఇది ఒక పెద్ద వ్యాపారంగా నడుస్తుంది. ఇది బడా అనేక మంది వ్యాపారస్తులు ఇప్పుడు అనేకమైనటువంటి పెద్ద పెద్ద సంస్థలను పెట్టి లక్షలాది రూపాయలను ఫీజులుగా వసూలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేస్తున్నప్పటికీ యథేచ్ఛగా చేస్తున్నటువంటి దోపిడీని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దీంతో ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయి. ప్రభుత్వ పాఠశాలలకు విద్యకు ప్రభుత్వాలు కేటాయించాల్సినటువంటి బడ్జెట్లో పెద్దగా కేటాయించకపోవడం, వాటిపైన శ్రద్ధ చూ చూపకపోవడం ప్రభుత్వ పాఠశాలలు సామాన్యునికి విద్య చాలా విద్యగానే మారింది. వాటి మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టి చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రభుత్వం విధించినటువంటి ఆ విద్యా కమిషనే ఈ రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో యాభై లోపే విద్యార్థులు, నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు ప్రభుత్వ పాఠశాలలో ఏకా ఉపాధ్యాయులు. నర్సరీ నుంచి ఇంటర్ వరకు telangana పబ్లిక్ స్కూళ్ళు మండలానికి మూడో చొప్పున ఏర్పాటు చేయాలి. అంటే telangana లో పబ్లిక్ స్కూల్ను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మండలానికి మూడు చొప్పున ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు. నర్సరీ నుంచి రెండో తరగతి వరకు పాండే ఫౌండేషన్ స్కూళ్ళు మండలానికి నాలుగు చొప్పున ఏర్పాటు చేయాలి. ఆరు వందల ముప్పై రెండు మండలాల్లో ఏర్పాటుకు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రెండు కోట్ల ఖర్చు. ప్రభుత్వ బడులకు మినీ బస్సుల సౌకర్యం. ప్రభుత్వానికి telangana విద్యా ఆ కమిషన్ నివేదిక, విద్యా కమిషనే నివేదిక ఇచ్చింది. ఏ విధంగా అయితే బాగుంటుంది అని. ఎంత ఘోరంగా ఉన్నాయంటే అందరికీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. చిన్నప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో నేర్చుకున్నటువంటి వారే ఇప్పుడు అనేకమైనటువంటి శిఖరాలకు చేరుకున్నారు. ఇప్పుడు ప్రైవేటీకరణతో ఇప్పుడు జరుగుతున్నటువంటి దోపిడీ, ఈ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ఉన్నటువంటి సామాన్యులకు కనీసం విద్యనే, ప్రాథమిక విద్యనే అందించే పరిస్థితి లేదు, చదువుకునే పరిస్థితి లేదు, కొనుక్కొని చదువుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అందుకే విద్యా కమిషన్ సర్వేను నిర్మించి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ప్రభుత్వ పాఠశాలపై భారీగా ఖర్చు చేస్తున్న విద్యార్థులకు కలుగుతున్నటువంటి ప్రయోజనం అంతంత మాత్రమేనని telangana విద్యాశాఖ తెలిపింది. ప్రభుత్వాలు చూడాలి, విద్యాశాఖనే తెలుపుతుంది మొత్తం కూడా సర్వే చేసి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య మిద్దెగానే ఉందని, నాణ్యమైన విద్య అందించాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాల వ్యవస్థకు సమూలంగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. దీనికోసం నర్సరీ నుంచి ఇంటర్ వరకు telangana పబ్లిక్ స్కూల్ టిపిఎస్ పూర్వ ప్రాథమిక దీనికోసం నర్సరీ నుంచి ఇంటర్ వరకు telangana పబ్లిక్ స్కూల్ టిపిఎస్ పూర్వ ప్రాథమిక తరగతుల కోసం నర్సరీ నుంచి రెండవ తరగతి వరకు telangana ఫౌండేషన్ స్కూళ్లు ఏర్పాటు చేయాలని కూడా సూచించింది. telangana విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి సభ్యులు. ఇది పరిస్థితి telangana లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో జరుగుతున్నటువంటి తీరు అందరికీ తాత్కారిస్తుంది. ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా, ఏ గ్రామంలో కూడా, కొన్ని అయితే అసలు గ్రామాలలో చిన్న చిన్న గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాల అంటూ లేనే లేవు. ఉన్న చోట నలభై మంది యాభై మంది కంటే ఎక్కువ లేవు పాఠశాల మొత్తం కూడా. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలను చూస్తే ఒక్క తరగతి గదిలోనే వంద మంది ఉంటున్నటువంటి పరిస్థితి, ఏబిసి గ్రూపులుగా విభజించి చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఇంత దారుణానికి దారుణంగా పడిపోవడానికి, సంఖ్య పడిపోవడానికి ప్రధాన కారణం ప్రభుత్వము సరైనటువంటి సక్రమమైనటువంటి విద్యను అందించలేకపోవడం, ప్రైవేటు వ్యక్తులకు బార్లు తెరవడం, వారికే సపోర్టు చేస్తున్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారుతా ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక విద్యను కూడా అభ్యసించలేని పరిస్థితి పేదలకు ఉంది. గ్రామాలను వదిలిపెట్టి పిల్లల చదువుల కోసం పట్టణాలకు వచ్చి ఆ తీవ్రమైనటువంటి పొట్ట చేత పెట్టుకుని తీవ్రమైనటువంటి ఆవేదనతో, ఆందోళనతో పిల్లల చదువుల కోసం పట్టణాల్లో చేయలేని పనులు కూడా చేస్తూ తమ పొట్టను గడుపుకుంటూ వారికి తమ కష్టం, రెక్కల కష్టంతో వారిని చదివించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో లక్షలాది ఫీజులు కట్టి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి తల్లిదండ్రులు కూరుకుపోతా ఉన్నారు. పేదలు ఇంకింత నిరుపేదలుగా మారుతా ఉన్నారు. ఇంకా కష్టాన్ని గ్రామాలలో కష్టాన్ని వదిలి పట్టణాల్లో చేస్తున్నటువంటి కష్టం వారిని తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికీ కారణం ఈ ప్రైవేటు పాఠశాలలు చేస్తున్నటువంటి నిర్వేద్యమే. వాటిపైన నియంత్రణ చేయాలి. ప్రభుత్వాల్లో వసతులు కల్పించి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యను అందించినట్లయితే ఈ పరిస్థితి అయితే ఉండదు. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా విద్యా కమిషన్ ఇచ్చినటువంటి ఆకునూరి మురళి గారు ఇచ్చినటువంటి ఈ కమిషన్ పూర్తిగా ఆ నివేదికను అధ్యయనం చేసి ఆ నివేదిక ప్రకారము కేటాయించి పూర్తిగా గ్రామాలలో మళ్ళీ ప్రభుత్వ పాఠశాలను పునరుద్ధరణ చేయాలి. ఇంకా ఎంతోమంది విద్యార్థులకు ఈ విద్యను అందే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది.